అందరికీ నమస్కారం. Welcome to Bruno the Warrior YouTube channel. Friends, చాలామంది apsrtc ఉద్యోగులు నన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, టెన్ డి ఫారం అంటే ఏంటి, కొంచెం సమాచారం తెలియజేయండి అని అడుగుతున్నారు. అందుకని ఈరోజు మనం ఈ వీడియోలో ఈ టెన్ డి ఫారం అంటే ఏమిటి, దీనిని ఉద్యోగులు ఏ సందర్భాలలో ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి అనే విషయాల గురించి మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు నాది ఒక చిన్న విజ్ఞప్తి ఫ్రెండ్స్, మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్కు వచ్చినట్లయితే వెంటనే ఈ వీడియో కింద కనబడుతున్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన టచ్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల మిగతా ఉద్యోగులు కూడా ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు. సరే, ఇక ఫామ్ టెన్ డి అంటే ఏమిటో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈపీఎఫ్ఓ అంటే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్లో సభ్యులైనటువంటి ఉద్యోగులందరికీ తెలిసిన విషయం ఏమిటంటే, వారికి పదవీ విరమణ అనంతరం నెలవారీ పెన్షన్ను మంజూరు చేస్తారని తెలిసిందే. మరి ఈ నెలవారీ పెన్షన్లో ఇంకా రెండు మూడు రకాలు ఉన్నాయి. అదేమిటంటే, ఉద్యోగి కనుక సర్వీసులో మరణించినట్లయితే ఆ ఉద్యోగి యొక్క నామినీకి వితంతు పెన్షన్ను, అలాగే ఉద్యోగి కనుక అంగవైకల్యం పొందినట్లయితే వికలాంగ పెన్షన్ను, ఈ విధంగా రకరకాల పెన్షన్లు కూడా ఉన్నాయి. మరి ఈ పెన్షన్లు పొందాలంటే తప్పకుండా ఆ ఉద్యోగి సంబంధించిన వారు కానీ ఆ ఉద్యోగి కానీ ఒక దరఖాస్తు ఫారాన్ని ఈపీఎఫ్ఓకు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ సమర్పించవలసి ఉంటుంది. ఈ విధంగా నెలవారీ pension పొందడానికి ఉద్యోగి సమర్పించ సమర్ సమర్పించవలసినటువంటి దరఖాస్తు ఫారాన్ని టెన్ డి ఫారం అని అంటారు. అంటే ఏ pension అయినా సరే టెన్ డి ఫారం లేకపోతే pension శాంక్షన్ కాదు. మరి ఈ టెన్ డి ఫారాన్ని apsrtc ఉద్యోగులు ఆన్లైన్లో సమర్పించవచ్చా అంటే, మన apsrtc వారు గత వీడియోలో చెప్పినట్టు ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్ అంటే మినహాయింపు పొందినటువంటి సంస్థ కాబట్టి మన ఉద్యోగులు ఆఫ్లైన్లోనే అంటే ఆఫ్లైన్లో దరఖాస్తు ఫారాన్ని ఫిజికల్గా ఫిలప్ చేసి తమ యూనిట్ ఆఫీసర్ ద్వారా పిఎఫ్ కార్యాలయానికి పంపుకోవాల్సి ఉంటుంది. అయితే మినహాయింపు పొందని సంస్థలు అంటే అన్ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్లోని ఉద్యోగులు మాత్రం వారు ఆన్లైన్ ద్వారానే ఈ ఫామ్ టెన్ డిని సమర్పించవచ్చు. మరి ఏ సందర్భాలలో ఫామ్ టెన్ డిని సమర్పించవచ్చు అంటే, pension పొందాలంటే దానికి కావాల్సిన అర్హతలు కనీసం పది సంవత్సరాల వయస్సు, అంటే పది సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసి ఉండాలి. అలాగే యాభై ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చి ఉండాలి. అయితే కొన్ని సందర్భాలలో ఉద్యోగి పది సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసి యాభై సంవత్సరాల వయసు దాటిన తర్వాత కూడా నెలవారీ pension పొందడానికి అర్హుడవుతాడు. అంటే యాభై ఎనిమిది సంవత్సరాలకు పొందవలసిన పెన్షన్ను యాభై సంవత్సరాల నుంచే pension పొందవచ్చు. అయితే దీనిని రెడ్యూస్డ్ pension అంటే తగ్గింపు pension అని అంటారు. అంటే అతనికి వచ్చే వాస్తవ pension కన్నా తక్కువ మొత్తంలో pension వస్తుంది. తర్వాత మరి యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత కనుక pension పొందాలనుకుంటే అప్పుడు కూడా ఈ టెన్ డి ఫారాన్ని ఇవ్వవలసి ఉంటుంది. మరి ఈ టెన్ డి ఫారం యొక్క నమూనాను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇది ఆరు పేజీలు ఉంటుంది. దీనిలో పూర్తి వివరాలు పూర్తి చేసి అంటే ఫిలప్ చేసి దానిని తమ యొక్క యూనిట్ ఆఫీసర్ ద్వారా pension కార్యాలయానికి పంపవలసి ఉంటుంది. సో అర్థమైంది కదా ఫ్రెండ్స్, టెన్ డి ఫారం అంటే ఉద్యోగికి pension కావాలనుకున్నప్పుడు ఇవ్వాల్సినటువంటి ఫారాన్ని టెన్ డి ఫారం అని అంటారు. మరి యొక్క ఈ టెన్ డి ఫారం యొక్క పీడిఎఫ్ ఫైల్ను మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు మీకు కనుక కావాలనుకుంటే దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఉపయోగించుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.